ఉన్నారు సార్, ఓపీలో ఉన్నారు. నేను
ఓపీలో ఉన్నారా? ఏమ్మా ఇట్లా వైద్యం హాస్పిటల్ మంచిగా చూస్తారా? ఏముంది సీతంపేట. మీది మీదేంటి అమ్మా? రాయగూడ సీతంపేట. హాస్పిటల్ మంచి డాక్టర్లు ఉంటున్నారా? ఎవరు ఇక్కడ ఎవరు
అమ్మ ఇక్కడ రామ్మా, నువ్వు రా తల్లి, ఓపీలోకి రా.
ఇక్కడ రిజిస్ట్రేషన్, ఓపీ రిజిస్ట్రేషన్ సార్.
రిజిస్ట్రేషన్ చేస్తున్నారు?
అంటే ఓపీ చిట్టి రాసి బీపీ చెక్ చేసి డాక్టర్ దగ్గరికి పంపిస్తారు సార్. ఇక్కడ మనం వెయిటింగ్
మీదేవరమ్మా? ఏంటి ఇట్లా వచ్చారు హాస్పిటల్కి? ఎలర్జీ వస్తుంది మీకు? నీకేమైంది? నీకమ్మా
నీ ఓపీ దగ్గరికి వెళ్ళు.
ఏం జ్వరాలు వస్తున్నాయి ఇప్పుడు సీజన్లో?
మనకి మలేరియా కానీ టైఫాయిడ్ కానీ వస్తుంది సార్.
ఎక్కువ malaria, malaria, typhoid, viral,
viral fevers వస్తున్నాయి sir. dengue కేసులు కూడా వస్తున్నాయి సార్.
dengue. Viral ఉంది, మలేరియా ఉంది, టైఫాయిడ్ ఉంది, డెంగ్యూ.
అంటే సీజన్ అంటే ఒక ఏరియా కాకుండా మనకు మొత్తం వస్తూ ఉంటాయి సార్.
నా ఎంత ఉంది?
మనకు డైలీ హండ్రెడ్ వస్తుంది సార్ ఓపీ.
అంతకుముందు ఎంత ఉంది? వర్షాకాలం స్టార్ట్ కాకముందు
అప్పుడు సిక్స్టీ వస్తుంది సార్. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ హండ్రెడ్ అయింది సార్.
సిక్స్టీ ఉన్నది, హండ్రెడ్ అయింది. ఇన్ పేషెంట్స్
ఇన్ పేషెంట్స్ మనకు డైలీ ఒక టెన్ టు ట్వంటీ మెంబర్స్. అంటే ఓపీ బేసిస్, డైలీ బేసిస్ అంటే వాళ్ళు వచ్చి ఇంజక్షన్ చేసుకుని సిగ్నల్స్ పెట్టుకుని మళ్ళీ వెళ్ళిపోతారు సార్. మన దగ్గర ఉంటారు సార్. ఒక అడ్మిషన్ కంపల్సరీ అవసరం ఉందంటే ఏరియా హాస్పిటల్ మన నుంచి రిఫర్ చేసి
యావరేజ్ మన దగ్గర నుండి కోఆర్డినేట్ తెచ్చుకునేది అలాంటివి
అవి డైలీ మనకు ట్వంటీ వస్తుంది సార్.
ట్వంటీ వస్తాయి. Out patient hundred.
Hundred sir.
అన్ని మంచిగా చేస్తున్నారు వైద్యం, మందులు ఉన్నాయి కదా, స్టాఫ్ అంతా ఓకే కదా?
మంచిగా ఉన్నాయి సార్, స్టాక్ ఉన్నాయి సార్.
ఏవి సమస్య లేకుండా చేయండి, మంచిగా కేర్ఫుల్, జాగ్రత్త. మంచిగా చూస్తున్నారు హాస్పిటల్కి వచ్చినప్పుడు డాక్టర్లు? ఏమ్మా మందులు ఇస్తున్నారు, మంచిగా చూస్తున్నారు. జ్వరం వస్తే ఇంజక్షన్లు వేస్తారా? బ్లడ్ టెస్ట్ అని చేస్తున్నారా?
చేస్తాం సార్, ల్యాబ్ టెక్నీషియన్
ఓన్లీ నాలుగు రకాల జ్వరాలు వస్తాను.
అవును సార్.
రైట్ అమ్మా, డైలీ వస్తుంది, ప్రాబ్లం లేదు, ఇబ్బంది అయితే ఏం లేదు. జాగ్రత్త చేయండి. ఎవరికి ఇబ్బంది లేకుండా చేయండి.
వస్తారు
టెస్ట్ కూడా ఇప్పుడు చేస్తున్నారు.
వాళ్ళు రావడం కోసమే వచ్చేది ఇక్కడ లోపలికి.
మీరు ఏదన్నా
అదే దీన్ని కొత్తగా పంపిస్తారు, రిపోర్ట్ పంపిస్తుంది సార్.
లేకపోతే ఫోన్ చేస్తారు మాకు, మా ఫోటో ఏదని.
రిపోర్ట్ ఏమైనా ఫోన్ కోసం అందరికి ఉండాలి సార్, అవైలబుల్ ఉంటుంది సార్ ఫోన్ నెంబర్ అట్లా ఫోన్కి వస్తుంది సార్. ప్లేట్లెట్స్ ఇట్లా ఫోన్కి వస్తే రిపోర్ట్ అందరికి తెలుసుకోవచ్చు. ఇక్కడ మిషన్ ఉంటే మనకి కొంచెం అవైలబుల్.
ఎవరిని పంపిస్తారు?
మనకు కార్ వస్తుంది సార్ వెహికల్.
అందరినీ పంపిస్తారా?
లేదు సార్, లేదు, శాంపుల్ తీసుకొని పంపిస్తున్నారు సార్.
ఇలా తీసి
ఇలా తీసి శాంపిల్స్
రిపోర్ట్స్ గురించి కదా. బ్లడ్
వాళ్ళు
బార్కోడ్ వేసి వాళ్ళ ఫోన్ నెంబర్ రిజిస్ట్రేషన్ రాసుకొని, ఆధార్ కార్డు రాసుకొని ఈ శాంపిల్స్ కొత్తగూడెం పంపిస్తారు.
టెస్ట్ మిషన్ కొట్టి అందరికీ ఏం తెలుస్తుంది?
మళ్ళీ వస్తారు, వాళ్ళే తీసుకొస్తారు.
మళ్ళీ సాయంత్రం కల్లా వాళ్ళ ఫోన్ నెంబర్కి రిపోర్ట్ వస్తుంది. వాళ్ళ ఫోన్
మరి ఇంకేంది మరి బాగానే ఉంది,
అంటే
ఆన్లైన్ సార్ మొత్తం.
రేపు మార్నింగ్ వచ్చి చూపించుకోవడం సార్.
ప్రాబ్లం ఏం లేదు ఇక.
అంటే వీళ్ళ వీళ్ళు అడిగేది ప్రింట్, ఆ వచ్చే రిపోర్ట్స్ ఉంటాయి కదా సార్, ప్రింట్ రూపంలో వస్తే మాకు ఇక్కడ ప్రింట్ రూపంలో తీసుకోవడానికి లేదు, బయటికి పోతే ప్రింట్ ఇబ్బంది
ఏం ప్రాబ్లం?
మనకి ఇక్కడ మిషన్ ఉందనుకోండి సార్, మిషన్ ఉంటే తీసిన టెన్ మినిట్స్లో మనకి రిపోర్ట్ వస్తుంది.
అవుతుంది కదా అంటున్నారు సార్.
ఇప్పుడు మనం అటు పంపించడం వల్ల ఏమంటుంటే ఒక రోజు పడుతుంది.
లేట్ అవుతుంది.
అది అట్లా
ఉంది సార్, మిషన్ ఉంది కానీ అది పనిచేస్తుంది సార్. మిషన్ ఉంది సార్, యూపీఎస్ పోయింది సార్.
యూపీఎస్ పోయింది సార్.
మరి చేయించుకోవాలి కదా
చెప్పాను సార్,
ఇప్పుడు ఆల్రెడీ చెప్పాము సార్ మేము, మా డిఎంహెచ్ ఆఫీస్లో కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము.
ఎవరికి?
డిఎంహెచ్ఓ గారు కూడా చెప్పాను sir.
అది ఏ machine?
C B P machine sir, reagent cell counter sir అది.
అది అది ఉంటే ఇక్కడ అయిపోద్ది.
అదొక్కటి తెస్తే
అంతకుముందు ఉంది సార్ అది, పెట్టేశారు సార్.
ఉండవా అన్న? కొంచెం వెనక్కి అంటుండు, ఎట్లుండి మంచిగా పడతావు.
డిఎంహెచ్
సార్. ఇక్కడ వీడియో పవర్స్ వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి సార్. యాక్చువల్గా ఇది మెడికల్ ఆఫీసర్ పిహెచ్పి ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు సార్. దీనికి సంబంధించిన మెయింటెనెన్స్, బడ్జెట్ మెయింటెనెన్స్ కానీ దీనికి రిపేర్స్ అన్ని కూడా జానంపేట డాక్టర్ చూస్తున్నారు సార్. ఆ మేడం కూడా ఇన్ఫార్మ్ చేశాం సార్.
ముప్పై నలుగురు
కానీ ఆ మేడం అయితే ఇంతవరకు చేయించలేదు సార్.
నేను మాట్లాడతాను, చేపిద్దాం చేపిద్దాం. ఈ వివరాలు నాకు వాట్సాప్ చేసి నేను చేపిస్తాను, చూస్తాను, నేను చేపిస్తాను. రైట్.